బెంజిబాబు వచ్చాడు. బెంజిబాబు ఈసారి ఏం గిఫ్ట్ తెచ్చాడో చూద్దాం.
కార్లో ఉన్నాయి, ఇంకా కార్లో ఉన్నాయి. అవునా? Thank you so much.
Thank you అమ్మా, బ్యాగులు చాలా బరువుగా ఉన్నాయి.
హలో
అనయ్య, అన్ని చోట్ల వెతికాను కానీ దివ్య ఎక్కడ కనిపించలేదన్నయ్య.
ఎక్కడికి వెళ్ళింద్రా? అంత ఈజీగా దొరికితే మజా ఏముందిరా? బెంగళూరు కాకపోతే చెన్నై, చెన్నై కాకపోతే ముంబై. అది ఎక్కడున్నా చావు దాని వెనకాలే ఉండాలా?
అంకుల్, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
ఆ బెంజ్ బాబు థియేటర్ ఫ్రాడ్ అంటావు అంతేగా?
నేను అతని క్యారెక్టర్ గురించి కాదు, పెరిగిన కంట్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు.
అక్కడ అన్ని ఫాస్ట్, లవ్, బ్రేకప్ అన్ని. అతని మైండ్ మారేలోపే స్వాతితో మ్యారేజ్ ఫిక్స్ చేయండి.
Got it, marriage fix.
Swathi. Oh hi uncle.
Hi.
నమస్తే అంకుల్.
ఎవరా నువ్వు? నీకు నేను అంకుల్ ఏంటి?
Uncle, he's Mister Kondaiah, my manager.
ఈ కొండిగాడి ఫేస్ చూస్తే డ్రైవర్ లా ఉన్నాడు, ఈడు మేనేజర్ ఏంటి?
వీడు పెద్ద ప్రభాస్ మరి బల్లి గుడ్డు ఫేస్ వీడును.
అంటే అంకుల్, నేను ఊళ్ళో లేనప్పుడు మీకు అందుబాటులో ఉంటాడని పరిచయం చేద్దాం తీసుకొచ్చాను. He's good worker.
రేపటి నుంచి వీణు కూడా వాడుకోవచ్చు అన్నమాట.
Hi Karthik, ఎప్పుడు వచ్చావు?
హాయ్. ఇప్పుడే ఇప్పుడే.
అంకుల్ చెప్పండి చెప్పండి.
బెంజిబాబు, మీరు అర్జెంటుగా మీ అమ్మని నాన్నని పిలిపించాలి.
అమ్మ నాన్న
రెండు రోజుల్లో పెళ్లికి మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు.
ఇదంతా నీ స్కెచ్చా?
మా బెంజిబాబు రియాక్ట్ అయ్యాడంటే అర్థం ఉంది. ఈ గంజిగాడు ఎందుకు రియాక్ట్ అయ్యాడు? అల్లుడు గారు, మీకు బంపర్ ఆఫర్. మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మా ఆవిడ ఫ్రీ. లగేష్, విదేశాల్లో పని మనుషులకి వంట మనుషులకి వేలాది డాలర్లు ఇస్తారు. వెళ్తే అవన్నీ సేవ్ చేయొచ్చు, మన అకౌంట్లో వేసేయచ్చు. అల్లుడు, రెండు రోజుల్లో ఈ పెళ్లి అయిపోవాలి.
నేను ఒప్పుకోను.
నువ్వే కొన్ని ఒప్పుకోవడానికి.
చూడండి మేడం, పండు లాంటి మిమ్మల్ని పడేయడానికి మీరు ఆగండి బాస్. పండు లాంటి మిమ్మల్ని పడేయడానికి రాయలాంటి దీన్ని వాడుకున్నాడు. అసలు స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పాలంటే మా బాస్ మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
I can't believe this. నేను నమ్మను బాబు, ఇది నిజమా?
సారీ బాస్, ఓపెన్ అయిపోయాను.
నేను ఓపెన్ అయిపోతే బెటర్. అవును అంకుల్, నేను ప్రేమిస్తుంది స్వాతిని కాదు, దివ్యని.
What?
You selfish. మా సాల్ట్ మా సాంబార్ మాకే ఎన్ని పోటు పొడుస్తావా?
అంకుల్, నేను చెప్పే అంకుల్, పొడిచింది నేను కాదు, తను.
సారీ అంకుల్, మీ అమ్మాయిని గోకితే ఈ అమ్మాయి రియాక్ట్ అవుద్ది అనుకున్నాను కానీ ఇలా మీ ఫ్యామిలీ అంత కనెక్ట్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు.
బాబు, ఇప్పుడు ఈ గిఫ్ట్లన్నీ అమ్మాయికి ఇచ్చేయాలా?
మీరే ఉంచుకోండి అంకుల్.
Thanks.
దివ్య, హే దివ్య,
ఏమే, అమ్మాయి అడగలేదు, గిఫ్ట్స్ అడగలేదు, ఏ అడిగను చూసుకుందాం పద.
దివ్య ఆగు. చూడు దివ్య, నేను ఫస్ట్ టైం చూడగానే ఇష్టపడ్డాను. అప్పుడప్పుడు కనిపించే పిచ్చుకలు, ఎప్పుడు కనిపించిన రామచిలుకల మీద నువ్వు అంత ప్రేమ చూపిస్తుంటే నన్ను లవ్ చేస్తే ఇంకెంత ప్రేమిస్తావు నాకు అర్థమైంది. నీకోసం ఫ్యాక్టరీనేంటి, దేన్ని నన్ను వదులుకోవడానికి రెడీ.
ప్రతి ఎదవ అమ్మాయిల్ని పడేయడానికి ఇదే చెప్తాడు. నేను నమ్మను. అన్నీ సర్దుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నీకు విషయం తెలుసా, నువ్వు అంత ఈజీగా పడిపోతే నాకు కూడా పెద్ద కిక్ ఉండదే. నువ్వు పడేంత వరకు నీ వెంట పడుతూనే ఉంటా.
నాన్న.
బాయ్.
ఎంతసేపు మొక్కల్ని పిల్లల్ని ప్రేమించడం కాదు, కొంచెం మాలవ్ గురించి కూడా పట్టించుకోవచ్చుగా.
చిక్కుడు చెట్టు అంత బాడీ పెరిగింది కానీ చింతకాయ అంత బ్రెయిన్ పెరగలేదు సార్ మేడంకి.
కొండా.
మీరు ఫీల్ అవ్వకండి సార్. మేడం మ్యాటర్ ఏంటంటే ఈ మొక్కలు తుప్పలు నమ్ముకుంటే మీకు ఏమొస్తుంది మేడం? మహా అయితే పూలు కాయలు. అదే ఈ ఫారెన్ మొక్కలు నమ్ముకున్నారనుకోండి తెల్ల తెల్ల పిల్లకాయలు. మీరు ఆ యాంగిల్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చుగా.
ఏయ్, నేను ఒక్కసారి కాన్సన్ట్రేట్ చేస్తేనే నీ ఫ్యాక్టరీ మూతపడింది. మళ్ళీ ఇంకోసారి కాన్సన్ట్రేట్ చేస్తే ఇద్దరిని నిర్భయ యాక్ట్ కింద బుక్ చేయిస్తా.
అయ్యో బాబోయ్, ఈ మధ్య హీరోలు కూడా పంచ డైలాగులు వేసేస్తున్నారా?
Get lost.
Last ఏంటే
సార్ నిర్భయ యాక్ట్ అండి సార్. అసలే మన కంట్రీలో చట్టాలు చాలా స్ట్రాంగ్ గా తయారయ్యాయి.
ఆకలితో ఉన్న పులికి జింక పిల్ల దొరికినట్టు భలే దొరికేవే. ఎక్కు, అరవకుండా కూర్చో. ఎవర్రా నువ్వు?
ఎరా, నువ్వు ఒక పులి, ఆ అమ్మాయి ఒక జింక పిల్ల. మరి నేనెవరనరా? హంటర్నే. రేయ్, ఆ అమ్మాయితో నాకు చాలా పని ఉంది, మర్యాదగా దొబ్బేయండి.
రే, నేనెవరో తెలుసా? నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా?
తన్నులు తినే ముందు ప్రతివాడు చెప్పే ఫస్ట్ డైలాగ్ ఇదేరా. అయినా ఫోర్ గ్రౌండ్ లో నన్ను వదిలేసి బ్యాక్ గ్రౌండ్ గురించి మాట్లాడతావేంట్రా పిచ్చనా కొడక?
అంత పోటుగాడివా? నిన్ను వేసేసిన తర్వాతే దాన్ని తీసుకెళ్తా. వేసేయండిరా.
ఏంట్రా వేసేది?
వాడు శివారెడ్డి గారి తమ్ముడన్నా, ఏసేద్దాం.
తెలుసు.
మరి వాడెవడు?
అమ్మాయి ఫ్రెండ్ ఏమో.
ఫ్రెండ్ అంటే వద్దు వదిలే అని బతిమాల్తాడు, వినకపోతే పోలీసులకి ఫోన్ కొడతాడు. కానీ కసితో కొడుతున్న వీడిని చూస్తుంటే
ఖచ్చితంగా దివ్యాని ప్రేమించిన వాడే ఉంటాడు.
నానా మీరు?
రా.
నానా అది కాదు.
ఇంకేం మాట్లాడుకో, పద.
సార్, ఫ్యాక్టరీ కోసం వచ్చి ఫ్యాక్షన్ కూడా లేండి సార్. పైగా అమ్మాయి వెనకాల పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుంది.
నేను ఇండియా వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదు, దివ్య కోసం. దివ్య చేత మన ఫ్యాక్టరీ మీద కేసు పెట్టించింది నేనే, వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇక్కడికి రప్పించింది నేనే, తనని ఊరికి తీసుకెళ్లేలా చేసింది నేనే, రేపు దానికి కాబోయే మొగుడిని కూడా నేనే.
దివ్య రామ్మా.
రేయ్, ఒక ఆడపిల్లని జాగ్రత్తగా చూసుకోలేకపోయావు, నువ్వే మగాడివిరా?
రాయ్, మగాడంటే కడుపుతో ఉన్న పెళ్ళాన్ని పుట్టింట్లో దిగబెట్టేవాడే కానీ మీలా నట్టింట్లోంచి గెట్టేసేవాడు కాదు.
నాన్న, ఆపండి నాన్న, ఆపండి మావయ్య. ఇందుకే నేను వెళ్ళిపోయింది. ఇంకోసారి మీరు గొడవ పడితే నేను పారిపోను, చచ్చిపోతాను.
అది కాదమ్మా.
రేయ్, దాన్ని లేపేద్దాం అనుకుంటే మధ్యలో వాడెవడరా?
తెలీదన్నా, కానీ వాడు కొడితే ఇలా నవారు పడుతున్నా.
అంతా పోటుగాడా?
వాడితో పెట్టుకుంటే నువ్వు కూడా రైస్ ని జ్యూస్ లాగా తాగాల్సి వస్తుంది.
రేయ్, అసలు వాడెవడో, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడుంటాడో తెలుసుకో.